కష్టకాలముల తోడు ఉన్న భూవీడని జంటములే, చెరిగిపోని ప్రేమలకు అన్నా రూపం నీవేలే, పేదల గడపల్లోన వెలిగే దీపం నువ్వేలే. జై నరేందరన్నా, జయ హో నరేందరన్నా, మా వేం నరేందరన్నా, నీ వెంటే మేమన్నా. జై నరేందరన్నా, జయ హో నరేందరన్నా, మా వేం నరేందరన్నా, నీ వెంటే మేమన్నా.
తరుణం ప్రభుత్వ ప్రధాన సలహా.
ఈరోజు మన గౌరవ మాజీ శాసనసభ్యులు మరియు ప్రస్తుత ముఖ్యమంత్రి సలహాదారు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా గెస్ట్ హౌస్లో కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నూతన సర్పంచులు, మండల ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వేం నరేందర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే వేం నరేందర్ రెడ్డి గారికి ఈ గెస్ట్ హౌస్, కొత్త గెస్ట్ హౌస్ శాంక్షన్ చేసినందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు మండల తరపు మండల ప్రజల తరఫున తెలియజేస్తూ వారికి మరొక్కసారి నూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాన అనుచరుడైన శ్రీ వేం నరేందర్ రెడ్డి సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు ముందుగా తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన నూతన సర్పంచులకు కానీ, మండల పార్టీ నాయకులకు కానీ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు యాదరెడ్డి అన్న గారు కానీ, అలాగనే సత్యపాల్ అన్న అన్న కానీ, మరియు ఎక్స్ జెడ్పీటీసీ వెంకటేశ్వర్లు అన్న గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులకు, వార్డు మెంబర్లకు, డైరె డైరెక్టర్లకు, మాజీ ప్రజాప్రతినిధుల, కార్యకర్తల అందరికీ పేరు పేరున వేం నరేందర్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తరపున మండల తరపున తెలియజేస్తూ.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారి ప్రధాన సలహాదారులు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ముఖ్యంగా మొదట వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలకు, మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజలకు, ఈ ప్రాంత వరంగల్ జిల్లా ప్రజలకు కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.